శతమానమన్నదిలే చెలిమే చిన్ని చిన్నారి ఆశలు గిల్లే, వంక జాబిల్లి వలపులు జల్లే, కొత్త వయ్యారమొచ్చింది ఉయ్యాల వయసులలో. అలా హే శతమానమన్నదిలే చెలిమే పువ్వు పాడేది పుప్పొడి జోల, తేటి కోరేది తేనెల లాల, నీలి మేఘాలలో తేలిపోవాలి తనువులిలా. అలా హే శతమానమన్నదిలే చెలిమే చిన్ని చిన్నారి ఆశలు గిల్లే, వంక జాబిల్లి వలపులు జల్లే. విన్నానులే నీ ఎదలోతుల్లో జలపాతాల సంగీతమే, కన్నానులే నీ కన్నుల్లో నా కలలే కన్న సావాసమే, కోకిలల కిలకిలలే మన పూదోటలో, తేనెలల వెన్నెలలే వేసవి పూటలో, ప్రాయమో గాయమో సుమ సరస్వర జతిలోన హే శతమానమన్నదిలే చెలిమే పువ్వు పాడేది పుప్పొడి జోల, తేటి కోరేది తేనెల లాలా. చూడాలని చలికాటే పడని చోటే ఇచ్చి చూడాలని, ఆలని నువ్వు చూపే సోకని సోకే అప్ప చెప్పాలని, మరి పదవే విరి పదకే చెలి మర్యాదగా, ఎదకడిగా ఎదురడిగా సిరిదో చెయ్యగా, వీణవో జాణవో రతిముఖ సుఖ కృతిలోన హే శతమానమన్నదిలే చెలిమే చిన్ని చిన్నారి ఆశలు గిల్లే, వంక జాబిల్లి వలపులు జల్లే, కొత్త వయ్యారమొచ్చింది ఉయ్యాల వయసులలో. అలా హే శతమానమన్నదిలే చెలిమే పువ్వు పాడేది పుప్పొడి జోల.